Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా మనం రామిరెడ్డి గారి దగ్గర ఉన్నాం. రామిరెడ్డి గారు ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించిన రిపేర్లు కావచ్చు, ఈ వెహికల్కి సంబంధించిన ఇండస్ట్రీలో ఉన్నారు, అంటే ఈ వీటికి సంబంధించిన రిపేర్ వ్యవస్థలు ఉన్నారు. రామిరెడ్డి గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే, thank you.
అంటే ఎందుకు ఈ వైపు, అంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్ రిపేర్ చేయాలి అంటే ఇటువైపు ఎందుకు వచ్చారు? ఎంతకాలం నుంచి ఫీల్డ్లో ఉన్నారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ ఇయర్లో అంటే మీ ఛానల్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు కూడా ఇంట్రెస్ట్గా వచ్చారు.
ఓకే.
అసలు ఈ ఇండస్ట్రీ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఇప్పుడు సెంట్రల్ నుంచి కూడా నితిన్ గడ్కరీ ఈవీ మీద చాలా ఇంట్రెస్ట్ పెట్టారు.
ఓకే.
సో మేబీ 32 వరకు, 2032 వరకు మేబీ చాలా వరకు మనం ఓ 60% 70% ఈవీకి వెళ్ళిపోవాలని ఆల్రెడీ చెప్తున్నారు, వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు.
వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓకే.
సో జస్ట్ మీరు అవేర్నెస్ తేవాలనే ఉద్దేశంతో నా దగ్గర వచ్చినందుకు చాలా thanks sir.
ఎస్. Okay.
So నాకున్న నాలెడ్జ్ని కొంత షేర్ చేస్తాను, ఎందుకంటే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన నాలెడ్జ్ ఇస్తాను.
ఓకే. <laughs> ఓకే, ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ఎందుకు ఈ వైపు, అంటే ఈ ఇండస్ట్రీలో ఈ వెహికల్ రిపేర్ చేయాలని ఇటువైపు ఎందుకు ఆలోచన వచ్చిందని చెప్పండి. ఫస్ట్ ఆ నుంచి మొదలు పెట్టండి.
యాక్చువల్గా నేను ఇక బ్యాటరీ ఫీల్డ్లో ఉన్నా 18 ఇయర్స్ నుంచి.
18 ఇయర్స్ నుంచి.
యూపీఎస్, ఇన్వర్టర్ రిపేర్ చేసేది అండ్ కార్ బ్యాటరీలు, బైక్ బ్యాటరీలు అన్నీ అమ్మేది.
ఓకే.
సో అది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. అండ్ ఆ తర్వాత ఎలక్ట్రిక్ బ్యాటరీ, యాక్చువల్గా ఎలక్ట్రిక్ వెహికల్లో ముఖ్యంగా చాలా పెద్ద భాగాలు ఏమి ఉండవు. ఒకటి మోటార్ ఉంటుంది.
ఓకే.
ఆ మోటార్ రిలేటెడ్ ఏంటంటే మన ఫ్యాన్లో ఉండే బిఎల్డిసి మోటరే కాన్సెప్టే ఉంటుంది.
ఓకే.
అది పెద్ద మోటార్ ఉంటుంది.
ఓకే.
అండ్ కంట్రోలర్ ఉంటుంది. కంట్రోలర్ అంటే మనం మామూలుగా ఇన్వర్టర్ కాన్సెప్టే ఉంటుంది. దాంట్లో డివైజ్లు ఏ ఇన్వర్టర్ ఏం చేస్తుంది, ఏసీని డీసీగా మారుస్తుంది.
ఆహా.
ఓకే, ఇదేం చేస్తుంది, డీసీలో ఉన్న బ్యాటరీ వోల్టేజ్ని
మళ్ళీ ఏసీగా మార్చుకుంటుందా?
ఏసీగా మారుస్తుంది, డీసీగానే మారుస్తుంది, DC to DC. But charge అయ్యేటప్పుడు AC to DC.
ఓహోహో. అవునవును.
So BLDC motor కదా, దానికి డీసీ పవరే కావాలి.
అవును. ఓహోహో. డీసీ మోటార్ కాబట్టి డీసీ పవరే కావాలి.
బ్యాటరీలో ఉండేది
మనం జనరల్గా ఇళ్ళల్లో వైర్లలో వచ్చేది AC current.
అది ఏసీ. ఆ ఏసీ ఫ్యాన్లు కూడా కొన్ని డీసీ ఫ్యాన్లు ఉంటాయి.
ఆహా.
సో అవి యాక్చువల్గా అవి వేరే, ఆ పాయింట్ వేరే. అది యాక్చువల్గా సోలార్కి వాడితే తక్కువ పవర్ తీసుకొని ఎక్కువ గంటలు వస్తుంది బ్యాకప్.
అదే అదే. ఓహోహో.
సో సోలార్కి డీసీ వోల్టేజ్ ఉంటుంది కదా బ్యాటరీలో, డీసీ టు డీసీ ఇన్వర్టర్ పెట్టుకుంటే, డీసీ బిఎల్డిసి ఫ్యాన్లు ఉంటే, డీసీ లైట్లు ఉంటే ఆ ఇంటికి అస్సలు కరెంటు బిల్ చాలా వరకు తగ్గుతుంది.
ఫ్యాన్లు
కానీ ఆ కాన్సెప్ట్ అనేది బయట దేశాల్లో ఉంది, ఇంకా మనకి ఇక్కడ రాలేదు.
మన దేశం లేదా ఇంతవరకు? లేదా అక్కడక్కడ ఉందా?
లేదు లేదు, టోటల్ డీసీ నడిస్తే బాగుంటుంది యాక్చువల్లీ ఇంటికి కానీ. అండ్ మనం ఇప్పుడు జనరల్గా మనం చూస్తాం రావు, రావు, కరెంట్ షాక్ కూడా రావు.
కరెంట్ షాకులు కూడా రావు కదా? డీసీ రావు.
అండ్ మనం చూస్తాం దేంట్లో మనం వీడియో కోచ్ బస్సులలో వెళ్తాం, బ్యాటరీతోనే అన్నీ నడుస్తాయి టీవీలన్నీ.
అవును. ఓకే ఓకే.
టీవీ మనం సినిమాలు గిట్ట చూస్తాం. సో ఆ కాన్సెప్ట్ మన ఇంట్లో కూడా వర్తిస్తుంది సోలార్ పెట్టుకుంటే.
ఆహాహాహా.
సో అది ఏందనేది చాలా స్పెషల్ అనమాట.
అదేలేండి.
సో మన దాంట్లో కూడా డీసీ టు డీసీ అంటే లిథియం అయాన్ బ్యాటరీ కావచ్చు, లెడ్ యాసిడ్ బ్యాటరీ కావచ్చు.
ఈ రెండింటిలో ఏది బెటరు?
ఈ రెండిట్లో వచ్చేసి లిథియం అయాన్ అనేది బెస్ట్ చాలా. ఎందుకు అంటే లెడ్ యాసిడ్ అనేది, లెడ్ యాసిడ్ బ్యాటరీలు కానీ గ్రాఫైన్ బ్యాటరీలు కానీ పక్కా ఎంత వస్తాయి రామ్, పక్కా ఎంత వస్తాయి అని చెప్తే పక్కా చెప్పలేను నేను కాదు, ఈవెన్ దో కంపెనీ వాళ్ళు కూడా చెప్పలేరు.
అంతే.
కొంతవరకు ఓకే, సంవత్సరం సంవత్సరంన్నర వస్తాయని చెప్తాం lead acid.
ఏది లెడ్ యాసిడా లేకపోతే lithium అయినా?
So lead acid graphene ఏంటంటే ఒక సింగిల్ పర్సన్ డ్రైవ్కి బాగా పనిచేస్తాయి.
బాగా పనిచేస్తుంది.
కొంచెం లోడ్ పడుతుంది కదా, లోడ్ పట్టేటప్పుడు మాత్రము బ్యాటరీలు బల్జ్ అవుతాయి, బల్జ్ ఉబ్బుతాయి, పేలవు, ప్రమాదం ఉండదు, అలాంటి ప్రమాదం ఉండదు.
అంటే పేలుతాయా? ఉబ్బుతాయా? ఇంకో రామరెడ్డి గారు, ఒక 5 years back పేలేదు, ఎక్కడెక్కడ పేలేదు, సికింద్రాబాద్లో అట్లాంటి సంఘటనలు జరిగినాయి.
అవునవును, జరిగినాయి.
ఈ మధ్యకాలంలో జరుగుతలేవు. దాని కారణాలు ఏంటి? మీరు ఇదే ఫీల్డ్లో ఉన్నారు కదా.
ఏదైతే మనకు అప్పుడు జరిగినాయో దాన్ని గవర్నమెంట్ బ్యాటరీ ప్యాక్ని ఈ విధంగా IP65 ఇట్లా స్టాండర్డ్గా తయారు చేయాలి, అంటే వాటర్ ప్రూఫ్గా తయారు చేయాలి, బిఎంఎస్ మంచిగా వాడాలి.
ఓకే.
తర్వాత క్యాన్ అంటాం దీంట్లో, మా దాంట్లో అంటే charger can system ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది.
ఓకే
ఏమన్నా ప్లస్ మైనస్ వైర్లు షార్ట్ చేసినా కూడా బయట బండిలో వైర్ షార్ట్ అయినా, ఎలకలు కొట్టినా ఏమన్నా షార్ట్ అయినా కూడా Battery నుంచి పవర్ రాదు.
ఓకే. MCB switch. ఓహోహో. ఓకే.
లేదా
ఇంతకుముందు మీరు ఎంసీబీ స్విచ్ అంటుంటారు కదా.
బ్యాటరీ కొన్ని రోజులు పక్కకు పెట్టినా కూడా డిశ్చార్జ్ అయ్యేంత వరకు, కట్ ఆఫ్ వరకు డిశ్చార్జ్ అయ్యి నార్మల్ వోల్టేజ్ అక్కడ వరకు ఆగిపోతుంది.
ఆహాహాహా.
కొన్ని రోజులు వాడకుండా పెడతాం కదా.
అవును.
సో అది ఆ టెక్నాలజీ కూడా ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే సోలార్ సెల్స్ వాడేది, సోలార్ సెల్స్తో కూడా బ్యాటరీ తయారు చేసి తక్కువ ప్రైజ్లో మార్కెట్లో రిలీజ్ చేసేది.
అవును.
సో ఇప్పుడు అట్లా లేదు ఛాన్స్, బయట నుంచి మనకు రావడమే స్టాండర్డ్గా వస్తున్నాయి అందరు.
పేలే ప్రమాదం లేదంటారు.
అయితే స్టార్టింగ్లో ఏంటి అంటే తయారు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు, కానీ మనకి ఇంపోర్టెడ్ బయట దేశాల నుంచి మనకు వచ్చే సెల్స్ అన్నీ మంచిగా వస్తాయని అపోహతోటి బ్యాటరీలు తయారు చేశారు, చేస్తూ పోయారు.
ఆహాహాహా. Okay okay.
కానీ వాళ్ళు ఏం చేశారు, మోసం చేశారు మన ఇండియాని. మన ఇండియాలో ఉన్న డీలర్లని మోసం చేశారు.
ఎట్లా?
ఎలా? కొన్ని సెల్స్ మంచివి, కొన్ని సెల్స్ చెడ్డవి, A grade, C grade, B grade అని ఇట్లా ఉంటాయి మా దీంట్లో.
మీకు అర్థమవుతుంది అది?
మనకు అర్థమవుతుంది, ఐఆర్ చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. కానీ కొన్నిసార్లు ఓవర్లుక్లో మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఒక్కొక్క బ్యాగ్ తయారు చేసేటోడేమో జాగ్రత్త చూసుకుంటాడు, కానీ వందలు వందలు చేసేటోడు కొన్నిసార్లు ఓవర్లుక్లు అవుతాయి.
స్కిప్ అవును అవునవును ఇక అందులో ఒకటి వస్తుంది. అవును.
ఒక లాట్ ప్రాబ్లం వస్తే ఆ లాటు బండ్లన్నీ మైలేజ్ ఇవ్వవు.
ఇంకోటి ఏంటంటే మన దేశంలో గతంలో అయితే పెరు, చిలీ అలాంటి దక్షిణ అమెరికాలోకి వెళ్ళి ఈ లిథియం అయాన్ అనేది తీసుకురావాల్సి వచ్చేది, బ్యాటరీలో ఉపయోగించేది.
అవును అవును
అయితే ఇప్పుడు ఏంటంటే మన జమ్మూ కాశ్మీర్లో కూడా ఇది బయటకు వస్తుంది.
అవును,
దాంతో భవిష్యత్తులో రేట్లు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
కంపల్సరీ. ఎట్లా అంటే ఇప్పుడు ప్రపంచంలో ఇవి ఇప్పుడు లిథియం సంబంధించిన మైన్స్ ఓన్లీ 4.6% ఉన్నాయి యావరేజ్గా.
ఓకే.
దాంట్లో ఏంటంటే 2.4% చైనా కొనేసింది. ఆ చిలీ, పెరు ఈ దేశాల్లో వాళ్ళ మైనింగ్స్ కొనేసారు.
దేశాలకు. ఆహా.
సో అందుకే ఇప్పుడు ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి అక్కడ లిథియం సెల్స్ తయారవుతాయి చైనాలో.
ఓకే.
అక్కడ నుంచి మైన్స్ నుంచి తీసుకొని తీసుకొని చైనాలో తయారు చేసి చైనా నుంచి ప్రపంచ దేశాలకు వస్తున్నాయి.
అబ్బా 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 అబ్బా.
సో దీనివల్ల ఏమవుతుందంటే వాడు ఏది ఇస్తే అది మనకు ప్రసాదం లెక్క అయిపోయింది. సో వాళ్ళు ఏంటంటే పిండి కొద్ది రొట్టె, ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్, బి గ్రేడ్ అంటే బి గ్రేడ్, సి గ్రేడ్ అంటే సి గ్రేడ్, పైసలను బట్టి ఇస్తాడు.
ఓహోహో, అందులో కూడా. ఓకే ఓకే.
సో మన ఇండియాలో ఇప్పుడు మన జమ్మూ కాశ్మీర్లో దొరికినాయి కదా, అవన్నీ ఇండియా తీస్తే సో మన బండ్లకు అన్నిటికీ మన ఇండియాకి సఫిషియెంట్గా ఈ 150 కోట్ల జనాభాకు మా లిథియం మంచిగా దొరుకుతుంది.
అవును. లిథియం అయాన్.
అప్పుడు బ్యాటరీలు ఇప్పుడైతే కార్ బ్యాటరీలు 6,000, 7,000, 8,000కి ఎట్లయితున్నాయో అదే 10,000 లోపు లిథియం అయన్ ప్యాకులు దొరుకుతాయి, పవర్ బ్యాంకులు దొరుకుతాయి.
ఆహాహా.
ఇది అయిపోని అది వేసుకోవచ్చు.
అదే. ఓకే.
ఓన్లీ బ్యాగ్లు వేసుకొని పోవచ్చు. ల్యాప్టాప్ బ్యాగ్లా 2-3 చిన్న చిన్న ప్యాక్లు వేసుకొని అది అయిపోని ఇంకోటి తొడుక్కోవచ్చు.
<laughs> బ్యాటరీ. అదే అదే.
సో ఆ సిస్టమ్ వస్తుంది, ఒక్క బ్యాటరీ మీద ఆధారపడకుండా.
ఓకే ఓకే. ఆహా.
సో పవర్ డివిజన్ చేసి
ఇంకోటి రామరెడ్డి గారు, మీరు ఈ బ్యాటరీ ఫీల్డ్లో 18 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, ఇప్పుడు లిథియంకి అదేంది మన లెడ్ యాసిడ్, ఇంకోటి గ్రాఫైటా గ్రాఫిన్కి వీటికి మూడింటికి కంపారిజన్ చేస్తే ఏంటి డిఫరెన్సెస్, ఏంటి తేడాలు ఏంటి?
గ్రాఫిన్. ఇప్పుడు లెడ్ యాసిడ్ అంటే లెడ్ యాసిడ్ VRL అంటాం, valve regulated lead acid technology అంటాం, VRLA అంటాం.
ఓకే.
సో VRLA అనేవి మనం ఇప్పుడు కంప్యూటర్ UPS 10 కేవీలు సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా వాడుతాం మేము. So at the same time అవేమో పవర్ బ్యాంకులు బ్యాకప్ ఇస్తాయి, కరెంటు పోగానే బ్యాకప్ ఇస్తాయి.
ఓకే ఓకే
ఇవేం చేస్తాయి? మైలేజ్ ఇస్తాయి, రేంజ్ ఇస్తాయి.
ఓకే ఓకే. ఆహాహాహా.
వీటి పని ఇది.
ఓకే
సో ఈ రేంజ్ ఇచ్చేటప్పుడు అవేంది, ఆ యూపీఎస్లో ఏంటంటే కాన్స్టెంట్ వోల్టేజ్ 230 వోల్టేజే ఇస్తుంటుంది.
ఓకే. అందులో ఉన్న మెటల్ ఏంటి మరి అందులో వాడేది?
PbSO4 లెడ్డే, లెడ్డే దాంట్లో కూడా వాడేది, సీసం అంటాం కదా, అదే వాడేది దీంట్లో కూడా అదే లెడ్ యాసిడ్లో.
ఆహా. ఓకే. అవును.
కాకపోతే అంటే యూపీఎస్లో ఏంటంటే 230 వోల్ట్స్ ఇంత వాటు, ఇన్ని కంప్యూటర్లు వాడుతున్నా అనుకోండి, ఓ 50 కంప్యూటర్లు వాడుతున్నా, 50కి అంతే కంటిన్యూగా అర్ధగంట కరెంటు పోతే అర్ధగంట పంపిస్తుంది, మారదు, తగ్గదు, పెరగదు.
ఓకే. దాని తగ్గట్టు. ఓకే. అవునవును. ఓహో.
సిస్టమ్ బంద్ చేస్తే తగ్గుతుంది, కానీ మామూలు సిస్టంలోని పని చేస్తే అదే వోల్టేజ్ కాన్స్టెంట్గా పోతుంది.
అదే ఫ్రీక్వెన్సీలో వెళ్తుంది.
కానీ ఈ దీనికి వచ్చేసరికి అదే లెడ్ యాసిడ్ బ్యాటరీ ఇక్కడికి వచ్చారు మారుతుంది. ఎలా మారుతుంది?
ఓహో.
మనం ఎక్సలేటర్ ఎంత ఇస్తే అంత,
ఓకే. <laughs> ఒకసారి ఒకసారి ఇస్తాం, ఒకసారి ఘాట్లు ఉంటాయి, ఘాట్లు.
ఇస్తాం, సిగ్నల్ పడుతుంది, ఘాట్లు పడుతుంది, ఇద్దరిని మన లిఫ్ట్ అని అంటే ఎక్కించుకుంటాము, మధ్యలో రైస్ బ్యాగ్ వేసుకుంటాము.
ఓహో ఓకే, అవును.
సో ఇది మారుతూ ఉంటుంది, వీటి మీద లోడ్ ఎక్కువ.
ఓహోహో ఓహో,
అందుకే లెడ్ యాసిడ్ బ్యాటరీలు ఒక సంవత్సరం సంవత్సరంన్నరలా లైఫ్ వస్తాయి.
ఖరాబ్ అవుతాయి.
ఆ తర్వాత లైఫ్ సైకిల్స్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి, ఖరాబ్ అవుతాయి.
మరి గ్రాఫిన్?
సో గ్రాఫిన్ ఏంటంటే కొంచెం అప్డేటెడ్ గ్రాఫైన్. కాకపోతే నేను స్టడీ చేసింది ప్రకారం గ్రాఫైన్ కూడా పెద్దగా గొప్ప బ్యాటరీ ఏం కాదు.
అదే కాదు.
దీనికంటే కొంచెం కానీ అలా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ నాకు వస్తున్నాయి లైట్గా. సో నేను స్టడీ చేసింది. ఇప్పుడు అందరూ గ్రాఫైన్ గ్రాఫైన్ అని చెప్తారు కానీ గ్రాఫైన్లో కూడా సమస్యలు ఉన్నాయి.
ఓకే, మీరు ఓకే. మరి lithium better.
Lithium best, lithium best. Lithium ఏంటంటే స్మార్ట్, చిన్న ప్యాక్ ఉంటుంది, detachable ఉంటుంది, ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
Okay, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఈ రిపేర్లు కావచ్చు, ఎంతకాలం నుంచి చేస్తారు మీరు?
నేను ఇది fifth year.
5th years నుంచి.
Fifth year.
ఎట్లా అంటే కస్టమర్లు, ఎలక్ట్రికల్ వెహికల్ కస్టమర్లు తరచుగా ఏ సమస్యలతో వస్తుంటారు ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించి?
ఎలక్ట్రిక్ బండి ఫస్ట్ తరచుగా అంటే జనరల్గా ఏంటంటే ఒక బ్రేక్ కేబుల్, బ్రేక్ షూస్ పోతుంటాయి. హారన్ ఇండికేటర్లు అవి కామన్, పెట్రోల్ బండ్లకు పోయినట్టే పోతాయి. బ్రేక్ కేబుల్, బ్రేక్ ఇవేంటంటే అరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా అవి కాకుండా ఏమవుతుంది అంటే మోటార్లో సెన్సార్లు పోతాయి.
ఓకే,
మోటార్ల సెన్సార్లు కూడా కొన్ని కంపెనీ తప్పిద వల్ల పోతాయి, కొన్ని కస్టమర్ల తప్పుదల వల్ల కూడా పోతాయి. ముగ్గురు ముగ్గురు ఎక్కించుకొని పోతారు.
ఓకే ఓకే,
లోడ్ ఇంతేయాలి, 180 150 అంటాం, 230 వేస్తారు.
అవును,
గట్లు గుట్టలు ముగ్గురు ఎక్కే అది బలవంతంగా ఎక్కుతుంది.
ఎక్కుతూనే ఉంటాయి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఎక్కుతాయి.
బలవంతంగా ఏది చేసినా అది నిలవదు.
అదే అదే
సో బలవంతంగా ఎక్కిస్తారు, దానివల్ల మోటార్ హీట్ అయ్యి సెన్సార్లు పోవడం, మోటార్ కాలిపోవడం,
అట్లాంటివి జరుగుతాయి.
మళ్ళీ ఆ తర్వాత దాన్ని 12,000 పెట్టాలన్నా 8,000 పెట్టాలని బాధపడడం. సో అట్లా డబ్బులు లేక బండి పక్కకు పెట్టడం. ఏమైందిరా మననే కొంటివి పక్కకు పెట్టినాం అంటే తన తప్పు ఎవరు ఒప్పుకోరు.
ఆహా,
ఏ ఏమో అది ఖరాబ్ అయిందిరా భయ్, తొందర ఖరాబ్ అయింది, ఈయన చేసిన ముగ్గురిని ఎక్కించుకుంది చెప్పాడు,
ఏ అవునవును, ఖరాబ్ అయిందని దాని మీద నిందలేస్తారు.
అది ఖరాబ్ అయింది అంటాడు. కొన్ని సహజ సిద్ధంగానే ఖరాబ్ అవుతాయి. దానికి ఇప్పుడు అన్నీ ఆ స్పేర్ పార్ట్లు అన్నీ దొరికినాయి. అప్పట్లో దొరకకపోయేది, ఇప్పుడు టైర్లు దొరుకుతున్నాయి, షాక్ అబ్జర్లు దొరుకుతున్నాయి. సో
అంటే ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించిన రిపేర్ చేయాలంటే వస్తువులు అన్ని దొరుకుతాయి, అవైలబుల్ ఉంటాయి మార్కెట్లో.
అన్నీ దొరుకుతాయి,
జనరల్గా ఏ షోరూమ్ ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ XYZ ఏదో ఒక కంపెనీ, ఆ కంపెనీ షోరూంలోనే రిపేర్ చేస్తున్నారు. కానీ మీరు సపరేట్గా అన్ని వెహికల్ చేస్తారా? ఇక్కడ రిపేర్ అన్ని వెహికల్ చేస్తారు.
అన్ని వెహికల్ చేస్తున్నాం, అన్ని వెహికల్ చేస్తున్నాం. అన్ని వెహికల్ చేసేటప్పుడు మాకేమవుతుందంటే కొంచెం నలిగిపోతున్నాం మేము. ఎందుకు అంటే ఆ కంపెనీ ఎత్తే ఉండదు, స్పేర్ పార్ట్ దొరకవు.
ఓకే,
సో మనం బండి ఓపెన్ చేస్తాం, మొత్తం ఓపెన్ చేసి ఆ స్పేర్ పార్ట్ మన దగ్గర లేనప్పుడు బయట నుంచి తెప్పించే వారం 10 రోజులు పడుతుంది కదా.
అవును అవును,
అన్ని రోజులు ఆ బండి ఇప్పి ఆ స్క్రూలన్నీ దాచిపెట్టి అట్లే పెట్టాలి.
ఓకే,
ప్లేస్ ఆక్రమిస్తాయి బండ్లు.
అవును,
స్పేర్ పార్ట్ దొరికి ఏమంటే 2 రోజులు ఇచ్చేస్తే వెళ్ళిపోతాయి.
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఎక్కువ ఇప్పుడు పాత బండ్లన్నీ వస్తున్నాయి, వాళ్ళందరికీ బ్యాటరీలు, కొత్త బ్యాటరీలు ఇస్తున్నాం, కొత్త ఛార్జర్లు ఇస్తున్నాం, కొత్త టైర్లు మారుస్తున్నాం, షాక్ అబ్జర్లు మారుస్తున్నాం.
ఓకే,
సో ఏ బండి వచ్చినా కొంచెం చేస్తున్నాం. కానీ మేము కూడా ఇంకా స్ట్రాంగ్ కావాలి టెక్నికల్గా. మేము ప్రజెంట్ మేము కూడా
అదే అదే. ఇప్పుడు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించిన కస్టమరు బ్యాటరీ మంచిగా కలకాలం ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? మీరు ఈ ఫీల్డ్ 18 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఎలాంటి జాగ్రత్తలు అంటే ఒకరు లేదా ఇద్దరు నడపాలి యాక్చువల్గా సింపుల్గా.
ఓకే,
అండ్ చాలామంది కొంత బాగా జాగ్రత్తగా తీసుకున్నప్పటికీ
ఛార్జింగ్ పెట్టే సమయంలో కావచ్చు, మిగతా సమయంలో.
బ్యాటరీలు సరిగా లేక ప్రాబ్లం వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే అట్లే నడుపుతారు. ఇప్పుడు బేరింగ్స్ పోయినాయి అనుకోండి, బుష్లు అంటాం, అవి పోయినా కూడా అట్లే నడుపుతారు.
కొడుతున్నాడు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కమర్షియల్గా డిమాండ్ ఉంటుంది, ఏముంటుంది, డెలివరీస్ ఉంటాయి ఎక్కువ.
ఓకే, అవును
ఇప్పుడు ఓనర్ నడిపితేనేమో ఓనర్ గ్రహించి నా బండి ఖరాబ్ అవుతుందని మైండ్లో ఉంటుంది, ఎమ్మటే వేపిస్తాడు.
అవును అవును,
పనోళ్ళు ఇవాళ ఈయన చేతిలో ఉంటే రేపు ఇంకొని చేతిలో ఉంటుంది.
అంతే
వాళ్ళు ఏం చేస్తారు, కొడుతూనే ఉంటారు
అంతే. నేను చెప్తే నేనే ఖరాబ్ చేసిన అనుకుంటారని.
అనుకుంటారని అట్లే నడుపుతారు.
<laughs> అవునవును.
లాస్ట్కి ఏమవుతుంది, హీట్ అయ్యి అది లాస్ట్కు కాలిపోవడం, మోటార్ కాలిపోవడం, మోటార్ సెన్సార్లు పోవడం, వైరింగ్ కిట్ కంట్రోలర్ పోవడం, అట్లాంటివి జరుగుతాయి.
ఆహా. ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి.
ఇది కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకే,
పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింగిల్ కస్టమర్ జాగ్రత్త నడుపుకున్న వాళ్ళకి మంచిగా వస్తున్నాయి లైఫ్.
మంచిగా వస్తాయి.
ఇప్పుడు నేను
మంచిగా ఉంటుందా భవిష్యత్తు? ఎలక్ట్రికల్ వెహికల్ భవిష్యత్తు మంచిగా ఉంటుందా? మీరు ఇంత ఇన్ని ఏళ్ళు చూస్తారుగా ఈ ఫీల్డ్, భవిష్యత్తు మంచిగా ఉంటుందా?
బాగుంటుంది, బాగుంటుంది. And at the same time tough కూడా, చాలా టఫ్.
అదే అదే.
ఎలక్ట్రిక్ నేను అనుకున్నంత ఈజీగా లేదు, ఇది చాలా టఫ్. మామూలుగా ఏంటంటే బండి అమ్మితే ఇన్ని పైసలు వస్తాయి, ఇన్ని జేబులు వేసుకునే ఆలోచనే ఉంటుంది. అట్లా కాదు లెక్క. మళ్ళీ వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి, వాటికి చేసి ఇవ్వాలి టైంకి, మ్యాన్ పవర్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ బ్యాలెన్సింగ్ చేయాలి.
ఓకే. అవును.
ఛార్జర్లు ఉట్టినే అయ్యారు. కంపెనీ పంపిస్తామా, ఇచ్చినప్పుడు మేము ఎట్లా మీకు బండి ఇస్తామో, మీరు పైసలు వేయగానే బండి కొత్త బండి ఎట్టిస్తామో, మాకు ఛార్జర్ వాళ్ళు కూడా పైసలు వేయగానే ఛార్జర్లు పంపిస్తారు.
అవును అవును. ఓకే.
కానీ ఛార్జర్లు వారంటీ పంపించినప్పుడు తొందరగా ఇయ్యరు.
ఆహాహాహా.
సో మీరు మాకు బండి ఇచ్చినప్పుడు మేము 2-3 రోజులు ఆగండి సార్, ఛార్జర్ వారంటీ ఏదో ఒకటి సంథింగ్ చెప్తాం కదా.
అవును.
సో అలా ఎమ్మటే రీప్లేస్మెంట్ ఇచ్చే ఛార్జర్లు ఏ కంపెనీ లేవు. ఓ 10 రోజులు వారం తీసుకుంటాయి.
ఓకే.
సో మేమంటే నాలెడ్జ్ ఉంది కాబట్టి స్టాండ్ బై ఇస్తున్న ఛార్జర్ అది వచ్చినాక వాళ్ళది వాళ్ళకి ఇచ్చి నడిపిస్తున్నాం కథ. బ్యాటరీ కూడా అనుకోండి, ఇక బ్యాటరీలు అయితే స్టాండ్ బైలు ఇస్తున్నాం, మేనేజ్ చేస్తున్నాం.
ఓకే.
నా పరంగా నేను ఓకే స్ట్రాంగ్గా ఉన్నా. కానీ అందరూ అలా చేయలేరు, అందరు డీలర్ చేయలేరు, నాలెడ్జ్ ఉంటుంది ఉండదు, చేయలేరు.
ఓకే. అదే అదే.
కంపెనీ పోయి రావాలంటే ఆ కంపెనీ వాడు 20 రోజులకు పంపిస్తాడు.
ఓకే.
20 రోజులకు రాకపోయేసరికి ఇంటి పక్కన ఏమంటారు, ఏమైందిరా బండి మననే కొన్నావు, 20 అటే పోయింది ఏంది, ఆయన కొన్నాడు, ఎగతాళి అయిపోతుంది.
అటే పోయింది. <laughs> అవునవును అవును అవునవును. దాని ఇండస్ట్రీ మీద బ్యాడ్ నేమ్ వస్తుంది.
సో బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇలాంటివి ఎన్నో జరిగినాయి, జరుగుతూ ఉన్నాయి.
ఆహాహాహా. అందుకే మంచి కంపెనీ బ్యాటరీలు తీసుకోవాలంట.
సో ఆ బ్యాటరీని నేనైతే హైదరాబాద్ లోకల్ తీసుకుంటున్నా.
ఆ,
ఏ పూణే ఢిల్లీ వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, ఇక్కడే తీసుకుంటున్నాం.
ఆ, ఉమ్,
ఏమన్నా అయితే ఇక్కడే స్విగ్గీ మామూలుగా పోర్టల్ బుక్ చేసి పంపిస్తే కంపెనీకి వెళ్ళిపోతాయి, లేదా పోరని ఇచ్చి పంపిస్తే ఆడపోయి ఇచ్చేస్తాడు.
వస్తాయి. ఆహా. ఇంకోటి రామరెడ్డి గారు, ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఈ మధ్య రోడ్ల మీద చూస్తున్నాం, కొన్ని వాటికి రిజిస్ట్రేషన్ నెంబరే ఉండదు.
అవును
అంటే జనరల్గా వెహికల్ నెంబర్ ఉండాలి, వెహికల్ నెంబర్ ఉండదు, అండ్ రకరకాల పేరుతోటి వస్తున్నాయి.
అవును అవును.
వాటితోటి ఏమి కేసులు అట్లాంటిది ఏమి ఉండదా? ఏంది అసలు దాని కథ ఏంది?
యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక సైకిల్ లాగా, లేచి తొక్కితే సైకిల్ ఎంత స్పీడ్ పోతుందో అంతే స్పీడ్ పోతుంది, కొంచెం ఎక్కువ పోతుండొచ్చు మేబీ.
ఆ, ఓహో, అవునా? ఆహాహాహా.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 25 స్పీడ్ అని బండి పెట్టి అమ్ముతాం.
ఓకే,
25 స్పీడ్ పెడితే బండి ఎవరు అనుకుంటారా?
కొనరు. జర కొద్దిగా ఉండాలి, మినిమం 35-40 ఉండాలి.
కొనరు, అసలు కొనరు. 40 స్పీడ్ ఉండాలి.
అవును,
సో ఈ 40లో ఏంది అంటే ఇక ఈ 40లో అయితే లేడీస్, ఏజ్డ్ వాళ్ళు, ఇంకా లోకల్ అంతా ట్రాఫికే ఉంటుంది, అన్ని సిగ్నల్లే ఉంటాయి.
నడుస్తారు. అవును,
ఇట్లా పోతే బండి అడ్డం వస్తుంది, ఇట్లా పోతే కార్ అడ్డం వస్తుంది, సిగ్నల్ పడుతుంది, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి.
మన పెట్రోల్ బండి కూడా 30 అయిపోతాం. అవును,
ఈ 40 స్పీడ్ అందరికీ నచ్చుతుంది, సో అందరు తీసుకుంటున్నారు.
అవును,
ఒకవేళ థెఫ్టింగ్ జరిగితే ఎలా, థెఫ్టింగ్ దొంగతనం జరిగితే ఎట్లా అంటే, దొంగతనం అనేది యాక్చువల్గా రిమోట్ సెంటర్ లాకింగ్ ఇస్తున్నాం, సెంటర్ లాక్ చేసుకొని పెట్టుకోవాలి.
అది నేను అనేది అదే. ఓకే,
వాడు వచ్చి దొంగతనం చేసి ఒక బోల్ట్ తిప్పుదామని అది మొత్తుకుంటుంది, కుయ్యి కుయ్యి అని మొత్తుకుంటుంది, సైరన్ వస్తుంది, పారిపోతాడు.
ఓ అంబులెన్స్ లెక్కనే. ఆహా,
అదొక సేఫ్టీ ఉంది. ఒకవేళ అయినా కూడా తీసుకెళ్ళిండు అనుకుందాం,
ఏదో దొంగ దన్న వేసుకుపోయిండు, ఏముంది లిఫ్ట్ చేయొచ్చుగా వాళ్ళు బస్సు వెహికల్లో వేసుకొని పోవడానికి కదా.
వేసుకపోయిండు, ఇద్దరు ఇద్దరు బట్టి ఆటోలు వేసుకొని పోవచ్చు.
మరి అదే అట్లాంటి సందర్భం.
సో అలాంటప్పుడు ఛార్జీ నెంబర్ ఉంటుంది, ఏ బండికి ఆ బండి, దాని ద్వారా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పట్టుకోవచ్చు.
ఓకే.
నెంబర్ 2, ఇక భాగాలన్నీ విడదీసి పెడితే దానికి ఏం చేయలేము, కానీ ఆ బండి మాత్రం దొరుకుతుంది.
ఇంకా భాగాలను విడదీసినంటే
నెంబర్ 2, ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే ఫ్యూచర్లో ఏమొస్తుందంటే బ్యాటరీల దొంగతనాలు ఎక్కువవుతాయి పక్కా.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే నేను కారు బ్యాటరీల దొంగతనాలు ఇవి ఏవైతే సెంటర్ లాకింగ్ ఉండవో ఆ మారుతి 800 వీటన్నిటి ఇప్పుడు ఇండికా బండ్లకు అవన్నీ కొట్టుకెళ్తారు, ఆటోలు అయి ఇవన్నీ కొట్టుకెళ్తారు.
ఓకే, అవును. ఓకే ఓకే ఓకే. ఆహా,
అండ్ పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి కదా స్మార్ట్, అవి ఎవ్వరు టచ్ చేయరు వాటిని.
అవును అవును. ఆహాహాహా.
సో ఈవెందో మన దాంట్లో సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటే దొంగతనం జరగదు, లాక్ చేసుకొని పెట్టుకోవాలి, మోతుకుంటాయి, భయపడతారు ఆడిగా, భయపడతారు.
ఓకే ఓకే, వెంటనే మొత్తుకుంటాయి. ఆహా, ఓకే ఓకే. అంతే, వెయ్యి అనగానే కథ అంతా అలర్ట్ అయిపోయా.
ఎవరెవరు చూస్తున్నారు అనుకుంటాడు కదా, కొందరు నిద్ర పట్టిన వాళ్ళు ఉంటారు, నిద్ర పట్టిన వాళ్ళు ఉంటారు, రోడ్ల మీద ఉండనే ఉంటారు, ఎవడోడు పట్టుకుంటారు, సౌండ్ వస్తాయి కదా, అట్లా అట్లని భయపడతారు.
ఆహాహాహా. ఓకే ఓకే ఓకే. ఏమనిపిస్తుంది అంటే ఇన్నేళ్ళ నుంచి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, వీటికి సంబంధించిన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, ఏమనిపిస్తున్నారు? మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
భవిష్యత్ అంటే మంచిగానే ఉంది. ఇప్పుడు మేము దాదాపు 2700 పైన అమ్మినా నేను బండ్లు,
2000 ఓన్లీ ఎలక్ట్రికల్ వెహికలే.
700 పైన అమ్మా ఎలక్ట్రిక్ బండ్లు. 5 సంవత్సరాల్లో అన్ని అమ్మాం.
కానీ ఏంటంటే మెయిన్గా ఏంటంటే మేము అమ్మిన బండ్లతో పాటు బయటి బండ్లు కూడా సర్వీసింగ్ చేస్తున్నాం. ఇంకా నేను కొంచెం ఇంకా కొన్ని రోజుల తర్వాత బయటి బండ్లు ఆపేద్దాం అనుకుంటున్నాను సర్వీసింగ్.
ఓహో, ఓకే ఓకే.
సో ఎందుకంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది వేరే బండ్లు తీసుకోవడం వల్ల. పేరు వస్తుంది బట్ బాగానే ఉంది, కానీ అట్ the same time స్ట్రెస్కి లోన్ అవుతున్నాం.
అదే ఓకే ఓకే.
మన కస్టమర్లకు లేట్ అవుతుంది కదా సర్వీస్.
అవును
ఇప్పుడు నా బండికి నేను సర్వీస్ లేట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇన్ని రోజులు అంటే అన్నీ మన బండ్లే అనుకొని చేస్తా వస్తున్నాం ఇప్పటి వరకు. ఓకే, షోరూమ్ ఎత్తేసారు, షోరూమ్ ఎత్తేసినంత మాత్రాన ఆడ ఎత్తేసినంత మాత్రాన కస్టమర్ ఎందుకు సఫర్ కావాలి, వాళ్ళకి సర్వీస్ ఇద్దాం.
ఓకే. ఓకే.
చిన్న చిన్న 300 ఐటెం కోసం బండి ఎందుకు పక్కకు పెట్టుకోవాలి, చిన్న ఐటమే పోతుంది, ఎంసీబీ పోతుంది, ఎవరు ముట్టుకోరు.
అంతే. కానీ దాన్ని వీడి దాకా తీసుకురాడు.
దానికోసం బండి మొత్తం పెట్టుకుంటాడు ఇంట్లో.
అరే అట్లా దాంతో ఖరాబ్ అవుతుంది.
ఓ డ్రమ్ము వలిపోతుంది, ఆ డ్రమ్ము కోసం బండి ఇంటికాడ పెట్టుకుంటాడు.
దానికి ఎంత అవుతుంది?
డ్రమ్ము ఎంత ఉంటుంది సార్, చిన్నది 450 అట్లుంటాయి, చిన్నయే 1000 రూపాయలు లోపటివే.
400 ఏముంది, పెద్ద మ్యాటరే కాదు. అవును అవును.
వాటి కోసం అని ఇంక అట్లా అందరికి చేసుకుంటా ఈ హీరో బండ్లు అన్ని బండ్లు చేసుకుంటూ వస్తాను
ఎంత వస్తుంది కరెంట్ బిల్లు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ ఒక రోజుకు 100 కిలోమీటర్లు తిరుగుతారు అనుకోండి.
sir. AC to AC current bill ఎక్కువ వస్తుంది, AC to DC current bill రాదు,
అంటే ఇప్పుడు ఈ బండ్లకు రాదా కరెంట్ బిల్లు?
రాదు.
ఎంత వస్తుంది అందాజగా?
100 నెలకు 100 వస్తే ఇక నన్ను పట్టుకోండి, ఇక రాదు రాదు.
100. <laughs> అంతే 100.
ఎవరైతే 60, 70, 80 కిలోమీటర్ తిరుగుతారో వాళ్ళకు 100కు మించి రాదు. అంటే ఈరోజు ఈ నెల 600 వచ్చిందంటే ఇవాళ కొత్త బండి కొనుక్కుంటే వచ్చే నెలకు 700 వస్తుంది, కానీ 1100 రాదు.
అంతే. ఓహో, అంటే ఏసీ టు డిసి కన్వర్షన్.
ఇంకోటి నేను ఇప్పటివరకు ఈ చెవితో వినలేదు. నేను
ఏమని దీంతో కరెంట్ బిల్ వస్తుందని?
ఆ ఎలక్ట్రిక్ బండి దగ్గర కొన్నారెడ్డి, ఇది తీసుకున్నప్పటి నుంచి నాకు కరెంట్ బిల్ వస్తుందని ఇంతవరకు నేను వినలేదు. ఇన్ని వందల బండ్లలో ఒక్కరని అనాలి కదా, అన్నారు.
ఓకే. అంటే మన దేశానికి ఇది చాలా ఉపయోగం కదా ఎలక్ట్రికల్ వెహికల్.
చాలా ఉపయోగం. కాకపోతే ముందర ఫ్యూచర్లో జేసీబీలు కూడా వస్తున్నాయి.
జేసీబీలు కూడా,
జేసీబీలు, 10 టైర్ లారీలు, సో అన్నీ వస్తున్నాయి.
బస్సులు.
బస్సులు ఆల్రెడీ మనం విజయవాడకు హైదరాబాద్కి నడుస్తూనే ఉంది లైవ్, అది ప్రాక్టికల్.
అవునవును అవునవును.
అలాంటివి శంషాబాద్ ఎయిర్పోర్ట్ బోలెడు పోతున్నాయి, అలాంటివి హైదరాబాద్ మొత్తం తిరిగి బోలెడు ఉన్నాయి.
Okay okay okay.
కాకపోతే ఏంటంటే బ్యాటరీలో డెవలప్మెంట్ ఇంకా కొంచెం స్ట్రాంగ్గా వస్తే 1000 కిలోమీటర్లు ఆల్రెడీ మనం ఏది 1000 కిలోమీటర్ వరకు 800 అట్లా ఉన్నాయి ఇప్పటి వరకు, 800 వచ్చినాయి.
టెస్లా అట్లాంటి. అదే అదే.
కాకపోతే 800 బండి కొనాలంటే 2 కోట్లు ఏముంది, అది బయటికి రాదు.
ఓకే.
2 కోట్ల బండిని మార్కెట్లో తెచ్చినా కొనేవాడు ఉండడు.
అవునవును, దానికి కస్టమర్
సో తక్కువ అమౌంట్లో ఎక్కువ కిలోమీటర్ వస్తేనే అప్పుడు ప్రతి సామాన్యుడు కొనగలుగుతాడు.
కొనగలుగుతారు.
ఆ టైం కోసం ప్రజలు ఎదురు చూడాల్సిందే. ఆ టైం వస్తుంది ఏదో ఒక దేశం.
ఓకే ఓకే.
కానీ
కానీ బండ్లు అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటీలు బైకులు అయితే ఓకే కదా?
స్కూటీలు 100 కిలోమీటర్ల వరకు, 60-70 కిలోమీటర్లు అయితే పెట్రోల్ బండి వద్దే వద్దు.
వద్దే వద్దు కదా.
100 కిలోమీటర్ల వరకు మంచిగా నడుపుకోండి. ఇక 180, 200 కిలోమీటర్లు అంటే పెట్రోలే ఉంచుకోండి, ఎలక్ట్రిక్ బండికి రాకండి.
ఓకే. 180 200 దాటితే.
ఎందుకంటే అంత కిలోమీటర్లు చేసేటప్పుడు నీ రోజు ఒక రోజు క్యాల్కులేషన్ ఓకే, 30 రోజుల క్యాల్కులేషన్ చేస్తే నీ షాక్ అబ్జర్లు, టైర్లు ఇవన్నీ లోడ్ పడతాయి ఎక్కువ తిరిగే వాళ్ళకి టెక్నికల్గా.
అవును. ఓకే ఓకే. ఆహా, అదే అదే.
సో ఈ 100 కిలోమీటర్ కంటే మంచిగా ఉంటుంది, ఇదే బెటర్.
కొంచెం ఇదే బెటర్, ఎందుకంటే 100 రూపాయలతో అయిపోతుంది.
ఇప్పుడు యాక్చువల్గా చాలామందికి తెలియదు. ఒక చిన్న లాజిక్ చెప్తా సార్.
చెప్పండి.
ఇప్పుడు డైలీ ఒక 2 లీటర్లు ఖర్చు అవుతుంది అనుకుందాం పెట్రోల్.
పెట్రోల్. అవును.
ఒక లీటర్ అనుకుందాం.
ఓకే
ఒక లీటర్ అంటే 35 కిలోమీటర్ అనుకోండి.
ఓకే.
35 కిలోమీటర్లు వస్తుంది యాక్టివ్ అనుకుందాం. లీటర్కి ఎంత వస్తుంది?
అవును అవును.
35 వస్తుంది. సో 35 అంటే ఒక 60 తిరిగేటోళ్ళకి ఎన్ని? 2 లీటర్లు పోసుకోవాలి.
2 లీటర్లు పడుతుంది. అవును.
అంటే ఎంత? 220.
220.
220 పక్కా పెట్టాలి.
అవు.
220లో ఒక సామాన్యం గురించి చెప్తున్నా. కూరగాయల మార్కెట్కు ఈరోజు వెళ్దాం.
అవును. 5 కిలోమీటర్లు పోవాలి.
వెళ్తే కూరగాయల మార్కెట్కి వెళ్దాం, 200 తీసుకొని, 220 తీసుకొని 40 రూపాయలకు గోకరకాయ వస్తుంది కిలో.
అవును. ఓకే ఓకే.
ఎంత వస్తుంది?
అవును. కిలో వస్తాయి గోకరకాయలు.
కిలో వస్తుంది.
అవును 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 అవును.
అలా హాఫ్ కేజీ చాలు మనకు, హాఫ్ కేజీ చాలు రోజుకి. 20 రూపాయలు ఖర్చు అయినాయి. టమాటో 20 కొనుక్కో, తర్వాత ఇంకో కొత్తిమీర పుదీనా కొనుక్కో, ఓ 80 రూపాయలు అవుతుంది.
బీరకాయ. అవును అవును
రైస్ ఒక కిలో 60 రూపాయలు వేసుకో, ఎంత అయింది?
అవును. 60, 40, 40, 140.
140. 140. 140 పోగా ఇంకెన్ని మిగులుతాయి మనకు? 80 రూపాయలు మిగులుతాయి.
అవును.
గ్యాస్కు 20 రూపాయలు తీసేయి.
ఓకే. <laughs> అదే అదే.
దీని ఛార్జింగ్ అంటే ఓ 3 రూపాయలు తీసేయి ఛార్జింగ్కి, తీసేయి.
ఓకే. 10 రూపాయలు తీసేయి. <laughs> అవును అవును అవును.
చూడండి, మీరు టెక్నికల్గా ఆలోచించండి. అంటే మనం కడుపు కూడా తింటలేము, మన కడుపు కూడా తింటలేము, అంత గాలిలో కలిసిపోతున్నాయి నోట్లు, పెట్రోల్ బండ్లు.
ఎస్. అదే అదే. అబ్బా అబ్బా అబ్బా.
ఇది ప్రాక్టికల్లే, నేనేమి మ్యాజిక్ లాగా చెప్తలేను, కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలి.
అవును. చెప్తలేరు. Yes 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 yes.
మనం ఇప్పుడు నేను 1970 నుంచి వాడుతున్నా, బుల్లెట్ వాడుతున్నా, ఇవంటే ఎన్నో నోట్లు, ఎన్నో పైసలు, ఎన్నో అగాల్లో కలిసిపోయినాయి.
గాలిలో కలిపారు.
సో
మన దేశం నుంచి 16 లక్షల కోట్ల డబ్బు వెళ్ళిపోతుంది పెట్రోల్ పేరుతోటి.
వెళ్ళిపోతుంది Gulf countries.
16 లక్షల కోట్లు ఒకటి కాదు, ఎన్ని ప్రైవేట్ కట్టచ్చు?
ఎన్ని ప్రాజెక్టులు కట్టవచ్చు?
16 లక్షల కోట్లు ఒక ఏడాది పెడితే ఆ హైడ్రో పవర్ కూడా యూజ్ చేయొచ్చు మనం ఇప్పుడు ఎలక్ట్రికల్ బండ్లు సక్సెస్ అయితే కదా.
అవును అవును అవును.
ఓకే ఓకే, ఈ విధంగా చెప్పొచ్చు అంట.
ఇప్పుడు ఈ 50-60 కిలోమీటర్ తిరిగేటోళ్ళు ఖచ్చితంగా ఎలక్ట్రిక్ బండ్లు కొనండి. 100 లోపు కొనేటోళ్ళు బరాబర్ కొనండి,
అవునండి, సిటీలో అయితే బెటర్, ఇంకా పొల్యూషన్ కూడా తగ్గుతుంది మనకి.
బరాబర్ కొనండి. ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా నేను టెక్నికల్గా నేను నా జీవిత కాలంలో ఎలక్ట్రిక్ బండి వాడుతున్నా, పెట్రోల్ బండి వాడినా, కొత్త టెక్నాలజీ వాడుతున్నాను ఫీల్ అవ్వండి, ఫీల్ అవి నడపండి.
మీలాంటి ఓకే ఓకే
చిన్న చిన్న ఏమైనా సమస్యలు వస్తే ఏం ప్రాబ్లం లేదు, దానివల్ల ఒక రోజు 2 రోజులు ఓలా ఆటోనే ఏదో మాట్లాడుకొని పోతావు, కానీ ఆ నెల రోజులు పోరే.
ఓకే. ఇంకొకటి సార్, మొన్న ఓలా ఆటో ఊబర్ ఇవి ఉన్నాయి కదా, ఈ ఎలక్ట్రికల్ బండ్లు అందులో పెట్టుకొని కొంతమంది నడుపుకోవచ్చా? వాళ్ళు ఎలక్ట్రికల్ వెహికల్ నేమ్ ప్లేట్లు ఉన్నాయి అంటే రిజిస్టర్డ్, నడుపుకోవచ్చా?
అవును,
అవకాశం ఉందా లేదంటే లేదా?
నడుపుకోవచ్చు, వాళ్ళు కూడా నడుపుకోవచ్చు.
వాళ్ళు కూడా నడుపుకోవచ్చు, ఎందుకంటే ఓలా ఊబర్ పిల్లలు అట్లా కూడా సంపాదించుకోవచ్చు కదా, 10 రూపాయలు కూడా ఛార్జింగ్ అవుతుంది.
నేను సార్ ఇప్పుడు నేను 3 సంవత్సరాలు అయింది, కొత్తపేటలో ఉంటాడు ఒక బాబు, నా ముందు నుంచే పోతూ ఉంటాడు. ఒరేవా కంపెనీ ఇచ్చా, డైలీ 80 కిలోమీటర్ తిరుగుతాడు ఆ బాబు.
ఆహా.
ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. ఎంత తిరిగింది తెలుసా? 76,000 తిరిగిండు.
అబ్బో
76,000 తిరిగిండు. నెక్స్ట్
ఆయనకు ఆదాయం కూడా బాగా వచ్చి ఉంటుందా?
ఇక ఆదాయం వస్తుంది
ఈ స్విగ్గీ, జొమాటో వీళ్ళు ఉన్నారు కదా, ఆ పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది కదా.
ఆబ్వియస్లీ రోజు 200 300 మిగులుతాయి కదా, ఫ్యామిలీకి ఏదో విధంగా యూజ్ అవుతాయి కదా.
అవును, సంపాదించినట్టే. అవును.
కాకపోతే ఇల్లు ఒకటే కాంప్రమైజ్ కావాలి, ఏంటంటే స్పీడ్ పికప్ 45 45.
ఆహా, ఈ సిటీలో
అది 80 70 ఎవరికి ఉంటుంది జనరల్గా? యూత్కి ఉంటుంది, అబ్బాయిలకు.
అదే అదే.
సో అబ్బాయిలు 20% 15% వదిలేయండి, మిగతా 85% ఎందుకు టైం వేస్ట్ చేస్తాం మనం, ఎందుకు పెట్రోల్ వేస్ట్ చేస్తాం, వాడుకుందాం, ముందుకెళ్దాం.
అవునవును. ఇంకోటి ఏంటంటే రామరెడ్డి గారు, పెట్రోల్ స్కూటీలు కూడా ఏడి పోతే ఊగుతుంది అది.
ఊగుతుంది.
<laughs> ఏదైనా.
ఎందుకు అంటే చిన్న టైర్లు ఉంటాయి, 10 ఇంచ్ టైర్లు.
అవును అవును.
10 ఇంచ్ టైర్లో నీకు రోడ్ గ్రిప్ ఏడ ఉంటుంది?
అవునవును అవును అవును.
ఇప్పుడున్న రోడ్లు ఎట్లుంటాయి, రోడ్ గ్రిప్ ఉండదు, పోలేము.
ఓకే.
సో ఈ చిన్న టైర్కి ఎంత 60 ఓకే, 60 స్పీడ్ మ్యాక్సిమం ఓకే.
Okay
నువ్వు 80 90 పోతున్నా అంటే అది నీకు సేఫ్టీ కాదు, అవతల ప్రమాదం పొంచి ఉన్నట్టే.
ఓకే, అంతే.
పోయినంత వరకు పోతాం, ప్రాబ్లం వచ్చినప్పుడు సడన్గా వచ్చినప్పుడు బ్రేక్ కొడితే బండి జారి అట్లా చప్పున పోతుంది, బండి ఆగదు, జారిపోతుంది,
ఓకే ఓకే, ఇట్లా అదే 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 అట్లా ప్రమాదం జరుగుతుంది.
అంతే కదా.
ఓకే,
మన కాలుకు గ్రిప్ దొరకకపోతే కాలు జారుతుంది, టైర్ కూడా అంతే.
అవునవును, అది కూడా అంతే. ఓకే, ఎన్ని మార్కులు వేస్తారు 100 మార్కులలో ఎలక్ట్రికల్ వెహికల్కి? ఎన్ని మార్కులు వేస్తారు మీరు ఎలక్ట్రికల్ స్కూటీలకు, బైకులకు?
ఇప్పుడు 100లో అయితే నేను ఒక 80 మార్కులు వేస్తాను.
80 మార్కులు. పెట్రోల్ అయితే, అదే పెట్రోల్ అయితే స్కూటీలకు కావచ్చు, బైకులకు కావచ్చు.
ఇప్పుడు వేయను, ఇప్పుడు వేయను.
హైదరాబాద్లో సగటు హైదరాబాద్.
దాన్ని 5 సంవత్సరాల క్రితము 6 సంవత్సరాల క్రితం అయితే 100కు 100 వేసేవాడిని. ఇప్పుడు పెట్రోల్ బండ్లు వాడాలని నేను నమ్ముతున్నాను కాదు, కానీ పెట్రోల్ బండ్లు వద్దు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఎంత వేస్తారు? రైట్. ఇంకోటి మంచి మెసేజ్ వద్దనటం బరాబర్ చెప్పాల్సింది, ఎందుకంటే ఎంత పొల్యూషన్ అంటే మన భారతదేశంలో సుమారు 60 నగరాలు పొల్యూటెడ్ నగరాలన్నీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లు కావచ్చు, రకరకాల సర్వే సంస్థలు, హెల్త్ సంస్థలు అన్నీ చెప్పుకొస్తున్నాయి. ఈ పొల్యూషన్ తగ్గించాలంటే ఎలక్ట్రికల్ వెహికల్లే ఒక మార్గంగా కనిపిస్తుంది. అంతేకాకుండా మన దేశం నుంచి 16 లక్షల కోట్ల ఆదాయం వివిధ దేశాలకు, అంటే పెట్రోల్ నుంచి దిగుమతి చేసుకున్న ఆ దేశాలకు వెళ్తుంది. అవే డబ్బులు పెడితే మనం రోడ్లు వేసుకోవచ్చు, రకరకాల డెవలప్మెంట్ చేసుకోవచ్చు. దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
కృష్ణా గోదావరిని కలపొచ్చు సార్.
<laughs> అట్లా అవును
ఈ కృష్ణానదే కాదు, అన్ని ఆ ఇండియాలో ఉన్న నదులన్నీ కలపొచ్చు.
కలపవచ్చు. అదే గోదావరి మీద ఇప్పుడు 3000 టీఎంసీల నీళ్లు గోదావరి గంగపాలు అవుతున్నాయి, బంగాళాఖాతం కలుస్తున్నాయి.
అవును,
వాటి మీద కూడా ప్రాజెక్టులు కట్టచ్చు.
కట్టచ్చు.
కడితే వాటి ద్వారా వచ్చే హైడ్రో పవర్, పెద్ద ప్రాజెక్ట్ కడితే హైడ్రో పవర్ వస్తుంది.
అవును అవును,
ఆ హైడ్రో పవర్ పెడితే ఈ మన రాష్ట్రంలో ఉన్న అన్ని వెహికల్కి ఫ్రీగా ఇవ్వచ్చు కరెంటు.
ఫ్రీగా ఇవ్వచ్చు
అట్లా జస్ట్ 2 యూనిట్లు సార్ చెప్తారు. 2 యూనిట్లు అంటే ఎంత కాదన్నా 100 రూపాయలు దాటదట. 100 రూపాయలట, నెలకే 100 రూపాయలు.
సార్. నేను ఒక చిన్నది, మీరు కస్టమర్లు నమ్మాలి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మన దగ్గరకు వస్తారు కదా, బండి ఒక వారం పెట్టుకో సార్, ఏదో యాక్సిడెంట్ అయింది, మేజర్ డ్యామేజ్ ఉంది, ఒక వారం పెట్టుకో సార్ చేసిస్తామంటే, ఈ వారం రోజులకు రామరెడ్డి నువ్వేమైనా ఆటో కిరాయిలు ఇస్తావా అంటాడు నన్ను.
<laughs>
అంటే ఇంట్లో మళ్ళీ పెట్రోల్ బండి ఉంటుంది, వాడుకోడు.
కానీ
రోజు 200 పోతున్నాయి, నాకు బాధ అనిపిస్తుంది, మరి నువ్వు ఇస్తావా 200 అని నన్ను చాలామంది అడుగుతారు.
అబ్బా అబ్బా.
ఇంకా సార్ ఏదో ఒకటి నడిపించుకోండి సార్ చేసేంత వరకు అని చెప్పి మేనేజ్ చేసి చెప్తున్నాం.
అంటే ఒక కస్టమరు ఎలక్ట్రికల్ వెహికల్కి అలవాటు అయితే పెట్రోల్ కూడా పెట్రోల్ బండి కూడా
అంటే అలా అలవాటు అయింది. అలవాటు అయితే పెట్రోల్ బండి వాడు, బాధ అవుతుంది. ఒక నోటు తీయాలి పెట్రోల్ బంక్లు అంటే మనసు చచ్చిపోతుంది.
ఓకే, అంత ఖర్చుతో కూడుకున్నది అన్నట్టు పెట్రోల్ అయితే.
ఇది మాత్రం పక్కా బాధ అవుతుంది చాలా.
నడిపే విధానం స్మూత్గా, అంటే ఇదే అది కంపేర్ చేస్తే రెండు
స్మూత్ ఉంటుంది, సౌండ్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది, వెయిట్ ఉండదు, వెయిట్ తక్కువ ఉంటుంది.
స్మార్ట్ బండి.
సో మనకు అంటే లగేజ్కి లోడర్స్ ఉన్నాయి, సపరేట్ లోడర్స్ ఉన్నాయి.
అవును అవును అవును.
లోడర్ వాళ్ళు లోడర్ వాడండి, పర్సనల్గా వాడుకునే వాళ్ళు ఇది ఈ వెహికల్ ఫస్ట్ క్లాస్ వాడుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే, అట్లా. ఓకే, రైట్. అంటే ఇది రామరెడ్డి గారు చెప్పేది భవిష్యత్ అంతా ఎలక్ట్రికల్ వెహికల్లకు మంచి భవిష్యత్తు ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అన్ని రకాలకు కూడా నడిపే విధానం కావచ్చు, కంపారిజన్ పెట్రోల్ వెహికల్స్తో పోల్చుకుంటే చాలా బెటర్. ముఖ్యంగా మన దేశానికి అయితే మరీ ముఖ్యం అనేది అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. కేబుల్ సురేష్తో రవిచంద్ర, Ashoka TV, Dilsukh Nagar, Hyderabad.